తప్పకుండా ప్రజల సమస్యల మీద వస్తుంది ప్రజల మధ్య అడుగుతుంది వాదన చెప్తుంది నీ దమ్ముంటే మేము చేసిన మంచిగా చేసి చూపి కరెంటు మంచిగా చూపి ఆగమాగ మడివడివి ఇష్టం వచ్చినట్టు ఏం చేయాలి అలా పాలమూరు ఎత్తిపోతలు పూర్తి చేయాలి దాని గురించి మాట లేదు ఖమ్మంలో సీతారామ ఎత్తిపోతలు పూర్తి చేయాలి దాని గురించి ముచ్చట లేదు ఇంకా గురుకులాలు ఎక్కువ పెట్టాలి పేద పిల్లల గురించి ఆ ముచ్చడ లేదు కరెంటు మంచికి గీయాలి ఆ ముచ్చడ లేదు మంచి నీళ్ళు రావాలి మంచిగా రాష్ట్రంలో చాలా దిక్కులు తిప్పలైతా ఉన్నది పట్టించుకునే నాతులు లేడు ఇంత మాయలమేమని ఇవన్నీ మాయం చేసి బలాదుర్గా తిరుగుతామనుకుంటున్నారా తిరిగనియ్యం జాగ్రత్త అని చెప్తా ఉన్నా తప్పగా నిలదీస్తాం ఎండగడతాం ఇంకో మాట ఈ ప్రభుత్వాన్ని ఈ నల్లగొండ సభ నుంచి నేను హెచ్చరిస్తా ఉన్నా ఇవాళ గోదావరికి ప్రధానమైన ఉపనదే ప్రాణైత నది ఇయాల కూడా ఐదు వేల క్యూసెక్లు నీళ్ళు వస్తా ఉన్నాయి అవి ఎత్తిపోయాలి ఎల్ఎండి ఎంఎండి నింపాలి రైతులకు నీళ్ళు ఇవ్వాలి కానీ ఏం చేస్తారు మేడిగడ్డ పోతాము బూరుగడ్డ పోతాం బొందలగడ్డ పోతాము ఏ నాది మేడిగాడ అక్కడ మీ మీ బండారం బిడ్డ ఈ స్టేజ్ మీద కూర్చున్న నాయకులు మేము అవుతున్నాము ఈ అసెంబ్లీ అయిపోయిన తర్వాత మేము కూడా అడిగిపోతాం మీ చరిత్ర మొత్తం ఎండగాడతాం ఓ లంగాత పెట్టి పోయిన ప్రభుత్వాన్ని బంధనం చేయాలి బట్టగాల్చి మీదేయాలని మేము మేడిగాడ పోతాం ఏం బిక్తాం మెడిగాడ అక్కడ పోయి ఎందుకు పోతున్నాం మెడిగాడకు దమ్ముంటే నీళ్ళు ఎత్తిపోయి ఉన్నాయి కాపర్ డ్యామ్ పెట్టి కూడా నీళ్ళు ఎత్తిపోయచ్చు రైతుల ఈ కేసీఆర్ ని బదనాం చేయాలని ఒక దుష్టబుద్ధి పెట్టుకొని రైతుల పొలాలను కొడతారా ఇలా బంధు పెట్టి మహిబాద్కు నీళ్ళు వస్తలేవు డోర్ నగర్ నీళ్ళు వస్తలేవు సూర్యాపేట తుంగతుడ్కి మునిపొచ్చిన నీళ్ళు వస్తలేవు తగ్గిపోతున్నాయి ఇదా మీ రాజకీయం మీ చిల్లర రాజకీయం మీరుగడగల ఉంటే అంటే రెండు వందల యాభై పిల్లర్లు ఉంటాయి రెండు వందల యాభై మూడు వందలు ఉంటాయి కాళేశ్వరం ప్రాజెక్ట్ అంటే ఒక ఆట బొమ్మ కాదు మూడు బ్యారేజీలు ఉంటాయి గోదావరి మీద రెండు వందల కిలోమీటర్ల టన్నెల్స్ ఉంటాయి పదిహేను వందల కిలోమీటర్ల కాలువ ఉంటుంది ఒక పంతొమ్మిది సబ్స్టేషన్లు ఉంటాయి ఒక ఇరవై రిజర్వాయర్లు ఉంటాయి ఇదంతా కాళేశ్వరం ప్రాజెక్ట్ కాదట ఒక రెండు మూడు పిల్లర్లు కుంగిపోయినాయి ఎన్నిసార్లు కుంగిపోలే నాగార్జున సార్లు గుంగిపోలేదా కడెం ప్రాజెక్టు గేట్లు కొట్టుకపోలేదా మొన్నరి దాకా మూసీ ప్రాజెక్టు గేట్లు చక్కగా ఉండేదా కొట్టుకపోలేదా ఏదైనా పోతే సదరాలు కానీ మంచిగా చేయాలి తొందర తొందరగా మంచిగా చేసి రైతులకు నిల్లియాలి కానీ మేము మేడిగడ్డ పోతాం బొందల గడ్డ పోతాం ఇదే రాజకీయమా ఇది తెలివా తెలివి అనిపించుకుంటుందా ఇవి కాదు కావాల్సింది రాష్ట్రానికి ప్రజలకు కావాల్సింది రోడ్డొచ్చు వాళ్ళు గెలవచ్చు ఇవలకి శాశ్వతం కాదు మళ్ళా డబల్ స్పీడ్తో మేము అధికారంలోకి వస్తాం